Welcome to 108 News Telugu. Bulletin ముందుగా హెడ్లైన్స్. పుతిన్కు మోదీ పీస్ ప్లాన్, వయా NSA ధోవల్. వైసీపీ ప్రక్షాళన, మాజీ మంత్రి రోజా వ్యతిరేకులపై వేటు. ఉద్రిక్తతల నడుమ అరికెపూడి గాంధీ ఇంటికి వెళ్లిన దానం నాగేందర్. ఆర్అండ్బీ శాఖపై సమీక్ష నిర్వహించిన సీఎం చంద్రబాబు వరదలకు ధ్వంసమైన రోడ్ల మరమ్మతులపై దృష్టి సారించాలని ఆదేశాలు. బీఆర్ఎస్ నేతలు అతిగా మాట్లాడితే దెబ్బకు దెబ్బ తీయండి, కోమటిరెడ్డి వ్యాఖ్యలు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పంపిన పీస్ ప్లాన్ని NSA Ajit Doval Russia president Vladimir పుతిన్కు అందించారని సమాచారం. సెయింట్ పీటర్స్బర్గ్ బ్రిక్స్ ఎన్ఎస్ఏల సమావేశాలు జరుగుతుండగానే వీరిద్దరూ ప్రత్యేకంగా భేటీ అయ్యారు. వరుసగా రష్యా, ఉక్రెయిన్లో పర్యటించిన మోదీ ఈ పీస్ ప్లాన్ సిద్ధం చేశారని విశ్లేషకులు అంటున్నారు. అక్టోబర్లో జరిగే బ్రిక్స్ సమావేశాల్లో పుతిన్ దీనిపై ఆయనతో విస్తృతంగా చర్చిస్తారని తెలిసింది. వైసీపీ ప్రక్షాళన చేపట్టింది. పార్టీ వ్యతిరేక కార్యక్రమాలను పాల్పడుతున్న వారిపై చర్యలకు దిగింది. నగరిలో కీలక నేతగా ఉన్న కేజే కుమార్, కేజీ శాంతలను పార్టీ నుంచి సస్పెండ్ చేస్తున్నట్లు ప్రకటించింది వైసీపీ. ఈ మేరకు చిత్తూరు జిల్లా వైసీపీ అధ్యక్షుడు భరత్ లేఖను విడుదల చేశారు. పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నారంటూ స్థానిక నాయకుల ఫిర్యాదుతో చర్యలు తీసుకున్నట్టు ఆ లేఖలో పేర్కొన్నారు. కూకట్పల్లి వివేకానంద నగర్లోని అరికెపూడి గాంధీ నివాసానికి ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ చేరుకున్నారు. తనను బ్రేక్ఫాస్ట్ చేసేందుకు గాంధీ ఆహ్వానించడంతోనే వచ్చినట్లు దానం వెల్లడించారు. సహచర ఎమ్మెల్యేగా వెళ్లినట్లు చెప్పారు. అటు దానంను గాంధీ ఇంటికి వెళ్లేందుకు అనుమతించడంపై బీఆర్ఎస్ శ్రేణులు మండిపడుతున్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు ఆర్అండ్బీ శాఖపై సమీక్ష నిర్వహించిన ఆయన వరదలకు ధ్వంసమైన రోడ్ల మరమ్మతులపై దృష్టి సారించాలన్నారు. మొత్తం ఎన్ని కిలోమీటర్ల మేర రోడ్లు దెబ్బతిన్నాయనే విషయంపై ఆరా తీశారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా 4000 కిలోమీటర్లకు పైగా రోడ్లు దెబ్బతిన్నాయని సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్లారు అధికారులు. దీనితో ప్రాధాన్యతల వారీగా దెబ్బతిన్న రోడ్లకు రిపేర్లు చేయాలని చంద్రబాబు ఆదేశాలు జారీ చేశారు. అనంతరం వరద ప్రభావిత ప్రాంతాల్లో నష్టం అంచనా కార్యక్రమంపై రివ్యూ నిర్వహించారు సీఎం చంద్రబాబు. బీఆర్ఎస్ నేతలు అతిగా మాట్లాడితే దెబ్బకు దెబ్బ తీయండి అంటూ కోమటిరెడ్డి బీఆర్ఎస్ పార్టీ నేతలకు అతిగా మాట్లాడితే దెబ్బకు దెబ్బ తీయాలని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. సీఎం ప్రభుత్వంపై బీఆర్ఎస్ నేతలు మాట్లాడితే కాంగ్రెస్ శ్రేణులు సహించకండి, రోడ్లపై తిరగకుండా అడ్డుకోండి, హైదరాబాద్ ఇమేజ్ దెబ్బతీయాలనేదే వాళ్ళ ఉద్దేశం. 10 ఏళ్ల సెంటిమెంట్తో పరిపాలన చేశారు, మళ్ళీ సెంటిమెంట్ రెచ్చగొడుతున్నారు. ఆంధ్ర వాళ్ళు ఓట్లు లేకపోతే గెలిచేవారా అని ప్రశ్నించారు. చూసారుగా ఇవాళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching 108 News Telugu.